పిఠాపురం చేబ్రోలు గ్రామంలో ఇరవై ఏళ్ల పోరాటానికి శుభం కార్డు వేసేశారు మన ఉప ముఖ్యమంత్రి. ఏంటి అర్థం కాలేదా? అయ్యో మీరెంటండి బాబు, వైఎస్ కెమికల్ పార్టీ ఓనర్లా వట్టివెర్రి బాగ్లోడ్లా ఉన్నారు. సరే వివరంగా చెప్తాను, మీరు కూడా వినండి రపేటియన్స్. పిఠాపురం నియోజకవర్గంలోని చేబ్రోలు గ్రామం గుండా వెళ్తున్న మూడు కిలోమీటర్ల పొడవైన థర్టీ త్రీ కే వి విద్యుత్ లైన్ కారణంగా అక్కడ నివసిస్తున్న వారికి తీవ్ర భద్రతా లోపం ఏర్పడింది. ఈ సమస్య వల్ల పశువుల ప్రాణనష్టం జరిగి గ్రామ ప్రజలు నిరంతరం ప్రమాద భయంలో జీవించాల్సి వచ్చేది. ఎన్నో సంవత్సరాలుగా ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా సమస్య పరిష్కారం కాకుండా పెండింగ్లోనే ఉండిపోయింది. ఇక సంపద సృష్టికర్త జగన్ అయితే ఇంటి మీద వైర్లుంటే సంతోషమే కదబ్బా, బట్టలు ఆరేసుకోవచ్చు అనే సలహా ఇచ్చాడు వెర్రిబాగులోడు. అయితే ఇప్పుడు మన ఉప ముఖ్యమంత్రి శ్రీ PawanKalyan గారి దృఢమైన సంకల్పంతో ఈ దీర్ఘకాలిక సమస్యకు ఇప్పుడు పూర్తిగా పరిష్కారం లభించింది. దీనితో అక్కడ ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.
చాలా మంది ఈ థర్టీ త్రీ కేవీ ఏదైతే లైన్ పాస్ అయిందో ఆ లైన్ కింద మాత్రం ఈ గృహాలు నిర్మించుకోలేకపోయారు. దానికి ప్రధాన సమస్య థర్టీ త్రీ కేవీ అనే PawanKalyan గారి దృష్టికి వాళ్ళు తీసుకెళ్లడం జరిగింది.
సంవత్సరాలు బట్టి ఉందండి. ఈ తీగలు వర్షం వస్తుంటే టపటాలు ఆట కొట్టి నిప్పులు రాలిపోయండి. పిల్లలు ఎలా వెళ్తుంటే భయపడేవాళ్ళు. ఈ PawanKalyan గారు మా ఎమ్మెల్యే గారు వచ్చాక ఇక్కడ లోకల్ మూర్తి కలిగింది.
మా ఊర్లో రోడ్లు, కరెంట్ స్తంభాలు మా తరపున నీకు చాలా thanks, చాలా thanks.
ఎంతో మంది ఎమ్మెల్యే బతిమాలం, ఎంపీ గారిని బతిమాలం, మాకు ఎవరో సహకరించలేదండి.
పది సంవత్సరాల నుంచి తిరుగుతున్నామంటే రైతులు తిరుగుతుంటే ఇప్పుడు దాకా అవ్వలేదు. అది ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు వచ్చాక అవుందండి.
మరి
మనుషులు కూడా కొంతమంది వైర్లు అయి తెగిపోయి చనిపోయారండి.
కళ్యాణ్ బాబు గారు వచ్చాక చాలా సమస్యలన్నీ తీరాయి.
ముందు ఏ రాజకీయ
ఏ రాజకీయ నాయకులు చేయలేదు, ఇతనైతే చేశాక బాగానే ఉంది. ఇతని పాలన బాగుంది.